టీడీపీలో ప చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు భార్య, ఆమె ఎప్పుడు పెద్ద ఫే ఎప్పుడు అంటే ఆమె ఫేమస్ కావాలని చూస్తుందేమో తెలియదు కానీ ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే చెలరేగిపోయిందనమాట. టోల్ ప్లాజా వద్ద మేము డబ్బులు కట్టలేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా నా ఒక్క వాహనమే కాదు మా కార్యకర్తల వాహనాలకు కూడా మేము డబ్బులు కట్టమంటూ అప్పుడు ఎంత ప్రాబ్లం చేసిందో, లొల్లి లొల్లి చేసి అక్కడ గొడవ పెట్టి ధర్నా చేసి పెద్ద ప్రాబ్లం చేసింది. ఎప్పుడు కూడా ఈ టీడీపీ పరువు తీయడంలో ఈమె కూడా ఉంటుంది, ముందే ఉంటుందని తెలుసు. కానీ అలాగే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఇప్పుడు తన సత్తా చాటుతూ ఉంది. తను మళ్ళీ నేను ఆమె ఫేమస్ కావాలంటే తన పత్తిపాటి పుల్లారావు కన్నా తనే ఎక్కువగా జనాల్లో నలుగు అంటే జనాల్లోకి ఎక్కువగా నేనే వెళ్ళాలి అన్నట్టు పాపం తెగ ఒగలాట పడుతూ ఉంది. ఇప్పుడు తన బర్త్డే వేడుకలు ఎంత ప్రజలకి రక్షణ ఉండాల్సిన పోలీసులు ఆమె బర్త్డే జరపడం అనేది ఇప్పుడు పెద్ద విమర్శలకు దారితీస్తూ ఉంది. అది ఈమె పోలీసులతో పోలీసుల కేకు కట్టి కట్ చేయించడం ఏంటనేది ఇప్పుడు చాలా పోలీసుల మీద చాలా ఇంత మరి ఇంత వాళ్ళని పోలీసుల్ని మరి ఇంత వీళ్ళు ఇంత నీచంగా చూస్తున్నారా అంటూ కూడా చాలామంది ఆ నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి ఇలాంటివి ఏమి కనిపించవు, ఇలాంటివి ఏమి సిగ్గు శరం బాధ్యత ఏమి ఉండవు, కనీసం పోలీసులకు విలువ అనేది కూడా తెలీదు. చూసాం మనం ఇలాగే చాలా చోట్ల చాలా చాలా పోలీసులు ఇంతకుముందు కూడా ఒక మంత్రి భార్య ఆ ప్రోటోకాల్ నాకు ప్రోటోకాల్ ఇవ్వలేదు, నాకు నా నా వె నా కారు వెనకాల మీ కార్లు రావాలి, మీరు ఇంత లేటుగా వస్తారా అంటూ కూడా ఒక ఎస్ఐని తిట్టడము చూసాము. అలాగే తాడిపత్రిలో కూడా అలాగే మా జేసీ మా అస్మిత్ అన్నని అకే పోలీ ఒక సిఐ క్షమాపణ చెప్పడం, ఇదంతా ఒక పోలీసులను ఎలా చూస్తుందంటే కూటమి ప్రభుత్వంలో చాలా నీచంగా చూస్తున్నారు, నీచాతి నీచంగా చూస్తున్నారు. వీళ్ళు ప్రజలకి రక్షణగా ఉండాల్సింది పోయి వీళ్ళు ఒక బానిసలుగా బతుకుతున్నారని చెప్పాలి. చూడండి ఈ ఫోటో మీరు చూడండి, ఈమె పత్తిపాటి పుల్లారావు భార్య, ఈమెకి పుట్టినరోజుకి ఈమెకి అంతా చుట్టూ పోలీసులే ఉన్నారు. కనీసం అది పోలీస్ డ్రెస్ వేసుకొని సరే పోలీసులు వెళ్ళొచ్చు, మంత్రి ఎమ్మెల్యే భార్య పుట్టినరోజు జరిపితే వెళ్ళొచ్చు, రక్షణగా వెళ్ళొచ్చు, లేదా డ్యూటీగా వెళ్ళొచ్చు. కానీ వీళ్ళే దగ్గరుండి అది పోలీస్ డ్రెస్లో ఉండి ఎలా కేక్ కట్ చేస్తున్నారో కొంచెమైనా వీళ్ళకి సిగ్గు అనేది ఉందో లేదో, కనీసం వీళ్ళు డ్యూటీ మర్చిపోయి మరి ఇంత బానిసత. ఎప్పుడు మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంతగా ఎప్పుడు ఇలాంటి ఇంత నీచంగా పోలీసులు మా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా చూడలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మరీ అధికారుల్ని ఇంత నీచంగా చూడడం నిజంగా ఇది పెద్ద మరి వీళ్ళు తెల్ అంటే వీళ్ళ ప్రభుత్వం ప్రజలు వీళ్ళు ఐదేళ్ళే ఉంటారనేది మర్చిపోతున్నారు. మరి దీన్ని ఈ విమర్శలకు మరి కూటమి ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ గురించి కానీ ఈ దీని గురించి ఎలాంటి వివరణ రాలేదు. కనీసం ఏదో మందలించినట్టు కానీ పచ్చ మీడియాలో అయితే వస్తుంది, చంద్రబాబు నాయుడు ఇలాంటివి సహ సహకరించరు, ఇలాంటివి మందలించారు అది ఇది అని వస్తుంది. కానీ అది కూడా రాలేదంటే వీళ్ళు ఎంత హీనంగా చూస్తున్నారు అధికారులు అనేది మనం అర్థం చేసుకోగలము. సో ఈమె ఈమె ఇప్పుడే కాదు, పత్తిపాటి పుల్లారావు వెంకాయమ్మ ఏమ ఏమ వెంకాయమ్మ బర్త్డే ఇంత పోలీసుల మధ్యలో జరుపుకొని పోలీసులను ఒక నీచాతి నీచంగా చూసారంటే పోలీసులు కూడా ఇలా ఒక మన ఎమ్మెల్యే భార్యని ఎమ్మెల్యే భార్య పుట్టినరోజులు వే వేడుకలు జరపడం కొంచెమైనా వీళ్ళకు మరి బాధ్యత మర్చిపోయి ఇలా ప్రవర్తించారేమో తెలియదు. కానీ ఇంత మరి ఇంత బలి తెగించాల్సిన ఇంత మరి అది పోలీసులకు కానీ ఇంత అవసరం ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు పెద్ద టాపిక్ అయిపోయింది. ఇంత పోలీసులు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదని చాలామంది విమర్శిస్తున్నారు.